ముప్పై సంవత్సరాల క్రితం బ్యాంక్ ఎలా ఉంది? మాకు లెడ్జర్స్ ఉండేవి. స్టేట్ కోఆపరేటివ్ బ్యాంకులో పెద్ద పెద్ద లెడ్జర్స్ ఉండేవి. ప్రతి ఆఫీసర్ వెనకాల ఒక అసిస్టెంట్ ఉండేవాడు. ఇంత లావు లెడ్జర్ మోయాల్సి వచ్చేది. మేము బ్యాంక్ పెట్టేటప్పటికి అప్పుడే కంప్యూటరైజేషన్ స్టార్ట్ అయింది. మేము ఫుల్లీ కంప్యూటరైజ్డ్ పెట్టాం. అకౌంట్ లెడ్జర్ మిషన్స్ అని ఉండేవి. ఎనీవేర్ బ్యాంకింగ్ అని వచ్చింది. రోజు మేము రెండేసి వందలు మూడేసి వందలు డీడీలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు డీడీ అనేది ఎవాపరేట్ అయిపోయింది. చెక్కులు క్లియరింగు పదివేలు పన్నెండు వేల చెక్కులు క్లియర్ చేసేవాళ్ళం అండి. అప్పుడు ఒకటే బ్రాంచ్ మాకు, ఒక్క బ్రాంచ్తో పదివేల చెక్కులు క్లియర్ చేసేవాళ్ళం. ఇప్పుడు ముప్పై బ్రాంచులకి రోజు నూట యాభై చెక్కులు వస్తున్నాయండి. సో చెక్కు యూసేజ్ తగ్గింది, డిజిటలైజ్ అయిపోయింది. రోజు రెండున్నర లక్షలు ట్రాన్సాక్షన్స్ కస్టమర్స్ కస్టమర్సే చేసేస్తారు. U P I, I M P S, internet banking ఇవన్నీ కూడా కస్టమర్ మొబైల్లోంచి సిస్టంలోంచి చేసేస్తారు. ఈ బ్యాంకుని ఈ డిజిటలైజేషన్లో మనం డిజియాత్ర ఎయిర్పోర్ట్లో డిజియాత్ర వాడతాం కదా, అట్లాగా మనం కూడా కస్టమర్కి డిజిటల్ యాత్రలో మనం తీసుకెళ్తూ ఉన్నాం. ఇప్పుడు ఎవరన్నా ఇదివరకు లోన్ అంటే మూడు నెలలు తిరిగేవారు, ఇప్పుడు అలా లేదు. బ్యాంకు కస్టమర్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. ఫిజికల్గా ఇంటికి వెళ్ళినా కూడా నాకు లోన్ వద్దయా అంటున్నారు. బట్ వారు ఇంకో రకంగా రేపు next two three or five ఇయర్స్లో మార్పు ఏంటంటే, అక్కడ ఇందాక టూ వీలర్స్ చేస్తామన్నారు ప్రొఫెసర్ గారు. మా ఎక్స్పీరియన్స్ ఓన్లీ వన్ మినిట్లో కంప్లీట్ చేస్తా. మా కస్టమర్ ఒక ఆయన మనతో గ్రో అయ్యారు. చిన్న ఇల్లు సింగిల్ బెడ్రూమ్ కొనుక్కున్నారు మా లోన్తో. ఓ నాలుగేళ్ల తర్వాత టూ బెడ్రూమ్ సరిపోవట్లేదు, పిల్లలు పెద్దాళ్ళు అయ్యారు, టూ బెడ్రూమ్ కావాలన్నారు. మళ్ళీ ఇంకోటి కొనుక్కున్నారు. తర్వాత సింగిల్ బెడ్రూమ్ అమ్మేసేసి త్రీ బెడ్రూమ్ కావాలని మళ్ళీ పెట్టారు. ఇది ఇలా పదిహేను సంవత్సరాలు అయిపోయింది. ఆయన ఓ జర్నలిస్టు. సో పార్ట్ టైం ఏదైనా చేద్దామని టూ వీలర్ బిజినెస్ పెట్టారు. టూ వీలర్ ఏంటి? Electric two wheelers. నేను అన్నాను, మేము ఫైనాన్స్ ఇస్తాం, సస్టైనబిలిటీ మాకు చాలా ఇంపార్టెంటు, ఎలక్ట్రిక్ టూ వీలర్స్ మేము లోన్ ఇస్తాం, మాకు ఏదైనా మంచి కస్టమర్ని పంపించండి అని చెప్పాం. పంపించడం ఏముండదండి, వాళ్ళు వస్తారు, చూసుకుంటారు, బండి ఇచ్చే పడిపోతాం అంటారు. ఫైనాన్స్ అక్కడ కూర్చోవాలి సార్ మీరు అన్నాడు. మా వాళ్ళని పంపించా. పంపిస్తే అది ఏమవుతుందంటే, ల్యాప్టాప్ ఓపెన్ చేస్తున్నాడు ఆయన. హెచ్డిఎఫ్సి ఇంత రేటు, ఐసిఐసిఐ ఇంత రేటు, బజాజ్ ఫైనాన్స్ ఇంత రేటు, వీళ్ళైతే మూడేళ్ళు, వీళ్ళైతే ఐదేళ్ళు, మీకు ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈ వడ్డీ రేటు, అన్నీ అందులో కనపడుతున్నాయి. ఈయన మాకు మా హెడ్ ఆఫీస్కి ఫోన్ చేయాలి, సార్ ఈయన అరవై వేలు అడుగుతున్నాడు సార్, మన రేట్ ఎంత చెప్పమంటారు సార్, మూడేళ్ళు కుదరదంట సార్, ఐదేళ్ళు అడుగుతున్నాడంట సార్, ఏం చేయమంటారంటారు. మా సీఈఓకి పవర్స్ ఇచ్చాం, ఆ పిల్లాడు చేయలేడు. మనం కూడా డిజిటల్గా అందులో ప్రజెన్స్లో ఉండాలి, ఉంటేనే we can compete. So ఇలాంటి మారుతున్న యుగానికి తగ్గట్టుగా కూడా మన ఆదర్శ బ్యాంకుని ముందుకు తీసుకెళ్తున్నాం అని చెప్తున్నాను. Thank you.